హలో అండి, welcome back to our channel Sweet Basha. ఎట్లున్నారా మనల్ని మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. నిన్న మొన్న పెట్టిన వీడియోస్ అయితే మస్తు సపోర్ట్ వచ్చింది మీ నుంచి. మీకు కంటెంట్ పైన ఏమైనా అవగాహన ఉంటే కింద కామెంట్ చేయండి దోస్తులు. ఆ కంటెంట్ పైన లెంత్ వీడియో అనేది మీకోసం తీసుకొస్తాం కాబట్టి ఇక మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks దోస్తులు. నిజంగా అసలు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే, ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్లు ఏమంటున్నారంటే వీడియో అనేది కంటిన్యూషన్ పార్ట్స్ లాగా తీయండి, మధ్యలో ఆపేయకండి, మాకు ఇంట్రెస్ట్ దొబ్బుతుంది అని చెప్తున్నారు. ఇక ప్లీజ్ దోస్తులు, మా బాధ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాం. మేము ఎలా అనుకుంటున్నామంటే ఈ కంటెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ ఒక వన్ మంత్ వరకు టూ మంత్స్ వరకు ఈ డిఫరెంట్ కంటెంట్ తీసుకొచ్చి మన సబ్స్క్రైబర్ రీచ్ ఎక్కువ పెరిగిన కొద్దీ అప్పుడు పార్ట్స్ లాగా ఎపిసోడ్స్ లాగా తీసుకొద్దామని ఒక ఉద్దేశంతో ఇలాంటి వీడియోస్ తీసుకొస్తున్నాం. కాబట్టి ప్లీజ్ దోస్తులు, ఈ కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేసి అట్లనే హైప్ అని సరే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరులా. కింద ఉన్న గంట సింబల్ వచ్చితే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, మా కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైకే. అర్థమైంది అనుకుంటా. చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని ఎంతో కష్టపడి టూ లెంత్ వీడియోస్ డైలీ మీకోసం తీసుకొస్తాం కాబట్టి మీ నుంచి ఎంతో కొంత ఆశిస్తాం కదా. అదేంటి అని అంటే చిన్న లైక్ మాత్రమే. సరే నా దోస్తులు, మా బాధ అర్థమైంది అనుకుంటా. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బాబాబా, చల్ల చలి పెట్టి ఓంకుడు పుడుతుంది. లోపల ఉన్న పేగులు గిట్లా చల్లగా అయినాయి చూడు. అత్తమ్మ ఏమైంది, ఆకిలి ఊగినవా లేదా ఈ రోజు? అబ్బాబాబా, మస్తు చలి పెడుతుంది కదా అత్తమ్మ. అవునే తల్లి, చల్ల చలికి బయటికి గిట్ల వెళ్ళబుద్ధి లేదు. ఆకిలేడు ఉక్తిని నేను. పో నువ్వే పోయి ఊక్కొని రాపో. అబ్బా, ఈడెక్కువ నామే గట్ల చల్ల చలికి భయపడుతున్నా నేను పోను అనంటే, మరి నాకు చూడు పల్చటి శరీరము, నాకు లేత శరీరం మీద నాకు గింత చలి పెడుతుంది, నీకేం పెట్టదు, పోపో నువ్వే ఉక్కు అత్తమ్మ, నేను ఎండాకాలం స్టార్ట్ అయినా కుక్త కానీ. ఓయమ్మో, నువ్వేమనుకున్నా సరేనే, ఇక ఆకిలి అట్లా పడబడ్డా సరే కానీ నేనైతే బయటికి వెళ్ళాను తల్లి. అబ్బాబాబా, గజ గజ జంకుతుంది తల్లి. సూటర్ దేరా సూటర్ దేరా అంటే ఇక నీ మొగని చెప్తే ఆడదేకపాయే, ఇక మీ మామయ్య చెప్తే ఈయన దేకపాయే, ఏం చేయాలి? ఎవ్వని చెప్పినా కష్టమే ఉంది. అబ్బాబాబా, నీదేందో అత్తమ్మ నాకేం అర్థమైతలేదు. అరే నీ ఇంట్లో పని అంతా చల్ల నీళ్ళ పని ఇట్లా చేస్తుంటే నువ్వు ఆకిలి ఉక్తానికి గంత బరువు అవుతుందా అత్తమ్మ నీకు? ఆ రోజు చూస్తూనే ఉన్నా, పొద్దుకంగా ఆరు కాకముందుకే పక్కేస్తున్నావు, నిండా కప్పుకొని పంతున్నావు, కుడుకుడుకు అయింది లెర్రి తిందు లెర్రి అనగానే ఏడంగులు లేస్తున్నావు, తింటున్నావు, మళ్ళీ వంతున్నావు. ఏమైనా పని ముడుతున్నావా అత్తమ్మ? ఈ పొద్దుగాల నాన్న ఆకిలుతే కాదా, నేను అన్ని పనులు చెప్తున్నానా? ఓయమ్మ, ఒక్క పనికి ఇంత సుతారం చేస్తున్నావు నువ్వు, జర నన్ను అర్థం చేసుకోవేంది అత్తమ్మ నన్ను. ఏమోనే నువ్వేమన్నా అనుకోగాని నాకైతే ఓయమోనే అయితే బయటికి వెళ్ళి తల్లి చచ్చిపోతా. ఓమో నా పానం ముందే మంచిగా ఉండదు, జర్ర ఈతర గాలికి వెళ్ళిందనుకో సర్దై పాడైతది. ఆ సర్ది దబ్బున తక్కువగానే తక్కువగా తల్లి. ఏమొద్దేమొద్దమ్మా, నేను బయటికి వెళ్ళను, ఊపుకో లేకుంటే లేదు. నా సంసారము ఏదో ఉన్నవా అంటే ఉన్నదంటే నేను ఇంట్లో.
సరే సరే తి, నా పానగండాన తలకబడ్డరు. పుణ్యానికి పెట్టిన తిండి బాగా తింటారు. ఇంట్లో ఒక్క పని చేయక ఇట్లా ఇట్లా ఎట్లుండబుద్ధి అవుతుందో, ఎట్లా తిండ తిండి గిట్లా ఇట్లా పైకి పడుతుందో ఏం పాడో. నీ అవ్వ పని పాడుగాను పని పాసులు దందు. అంత పనంతా లేచిన కానించి పండుకునేదాకా నా పాన మీదనే పెడతారు. నీ అవ్వ చేస్తా చేక తప్పుదా అది చేత పాడుగాను. ఏమో పోవే తల్లి, ఏమన్నా గులుక్కో ఏమన్నా వేసుకో, మళ్ళీ పోయి నిండా బొంత కప్పుకొని పడుకుంటా. నేనైతే బయటికి వెళ్ళాను తల్లి. ఇయ్యాల ఈ చలికాలం పోయేదాకా బయట ఎవరితో కూర్చొని ముచ్చట పెట్టేది లేదు, ఏం లేదు. పొద్దుగాల సంది పొద్దుకేదాకా గిదే చలి ఉంటుంది. పోయే అమ్మో, ఈ చలికాలం ఎప్పుడు పడుతుందో రా నాయన. శివరాత్రికి శివ శివ అనుకుంటా పోతుంటుంది. ఇంకా అప్పటిదాకా శివుని కోసం చూడాలన్నట్టుంది.
అరే ఇదేంది ఇంత పొద్దుగాల లేచి బయటికి వచ్చింది? ఏమైందే, నీకేమైనా పిచ్చి గిట్ల పట్టిందా? చల్ల చలికాగో మంకులు ఎట్లా గులుస్తుంది అవతల చూడగో. ఈ అమ్మ ఏం రోగం పుట్టిందే నీకు బయటికి వచ్చి నిలబడ్డవు? ఆ ఏమైనా పని ఉందా ఏంది ఇప్పుడు? లోపల పని చేసుకోపోరా, అదే బయట పోయిన తర్వాత చేసుకుందువు కానీ.
లోపల పనైనా నేనే చేసుకోవాలి, బయట పనైనా నేనే చేసుకోవాలి. ఆఖరి పొద్దు కింద ఉంచితే ఇంటి పక్కోళ్ళు ఇంటి అవతలోళ్ళు చూసినోళ్ళు చేసినోళ్ళు తూతూ అని ఉంచరా అయ్యా. ఆగో చల్ల చలి పెట్టినా సరే సూటర్ లేదు ఏం లేదు, నేనంట బయటికి పోయి ఆకిలు ఊకాలంట. నాకు ముందే చిన్న పిల్లగాడుండు, ఆ పిల్లగాని ఇంట పెట్టుకొని ఇట్లా ఆకిలు ఊక్కో అని అంటుంది మీ అమ్మ. పిల్లగానికి సరదైతే నాకు సరదైతే ఏమన్నా దావకొన్న పంట తిప్పుతుందా ఏమో. ఈ అవ్వ ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది మీ అమ్మ.
అరే నువ్వు మా అమ్మ చెప్పిందని లేదు ఏం లేదు, లేటు ఊకినా ఏం కాదు, ఆమెకి ఇట్లా చల్ల చలి పెడుతున్నట్టుంది. నడు నడు లోపలికి నడు. ఇక నువ్వన్నది ఇట్లా కరెక్టే, నీకు సరదైంది అనుకో మళ్ళీ పిల్లగానికి సరదవుతుంది. అప్పుడు దావకన్నా చుట్టూ తిప్పడానికి నాకు శాత కాదు, నా దగ్గర అట్లా కాక పైసలు ఇట్లా లేవు. నడు నడు ఇంట్లోకి నడు, పొద్దెక్కినాకనైనా సరే ఊకు, ఎవడేమనుకున్నా మనకు అవసరం లేదు, నడు లోపలికి.
ఎవడన్నా చూస్తే సిగ్గుపోతుందయ్యా, మొగాయనవు నీకేమెరక. ఆకిలి పొద్దెక ముందుకే ఊకాలే, లేకుంటే భూతల్లి ఒప్పదు, మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఇలా రాదు. మీ అమ్మకు నీకు ఏమెరుకుందని ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడతారు. అయ్యో పసి పిల్లగాని తల్లి, ఆ ఇక బాలంత లేకనే ఉంటదమ్మా, సల్ల సలకి నీళ్ళల్లో ఉండొద్దు ఏముండొద్దు. సరే ఇంట్లో పని అంతా నేనే చేసుకుంటున్నా, సల్లీళ్ళ పని అదో ఇదో అంతా నేనే చేసుకుంటున్నా. ఈ బయట ఆకిలు ఊకాం శాత కదా మీ అమ్మకు, వంట కాడికైతే అసలే రాదు. ఏమనంటే కష్టమయ్యామను.
ఆమె అనేది లేదు నువ్వు అనేది లేదు, పా లోపలికి పోతావా మంచిది, చెప్పిన మాట వింటేనే మంచిది, లేకుంటే ఇక నీ ఇష్టం, సరదైనా ఏదైనా నేను పట్టించుకోను, ముందే చెప్తున్నా.
ఓ పిల్ల ఏమైందే పొద్దు పొద్దుగల్లా మొగడు పెండ్లాలు కయ్యా కయ్యా మొత్తుకుంటుర్రు, ఎవరి గురించి పంచాయతీ పెట్టుకుంటుర్రే? ఏం లేదవ్వా, పొద్దు పొద్దుగల ఆకిలు ఉక్కో అని ఏమో అత్త నన్ను పంపించింది. ఊకుదామని నేను బయటికి వస్తే నా మొగడు చూసినావా, ఆ పిల్లగానికి సరదైతే చిన్న పిల్లగాడు నీ నుంచి పిల్లగానికి వాక్తది, ఇంత సల్లసలికి బయటికి రావడం అవసరమా అని ఈయన నాతో జగడం పెట్టుకుంటుండవ్వా. జర చెప్పు ఈయనతోని. ఆయనకేందమ్మా చెప్పేది, నీకే చెప్పాలి. చిన్న పిల్లగాని తల్లివి ఆగో చెప్పులు గిట్ల ఏం వేసుకోలేదు. ఆ గిట్ల నిలబడితే ఆగో భూతాల నుంచి ఎంత చలి వస్తుంది, కింది నుంచి మీది నుంచి ఈదరగాలు ఎట్లొస్తుంది చూడు. ఆగో మంకులు మొత్తం గురుస్తుంది. ఈ చల్ల చలికి మీ అత్తకు సిగ్గు కాకుండా వచ్చి నా కోడల్ని బయటికి పంపుతందుకు అటు కాకుండా ఇక ఊకన్న మనిషి గిట కాదు, బాలంత వన్నట్టే. ఇక పిల్లగాడు తొమ్మిది పది నెలలు అయినా సరే గాని చిన్న పిల్లగాడిని పాలు తాగుతుంది కాబట్టి సర్దవుతుందమ్మా. నడు నడు లోపలికి నడువు. నీ అత్తకైతే గింత సిగ్గుశరం ఏమట్టుకని ఉండదమ్మా. పొద్దెక్కిందాక లేవనే లేవదు, నిండా ఎచ్చగా కప్పుకొని పండుకుంటది. ఆ చిన్న పిల్లగాని తల్లేనాయే, ఇక బయట పని చేసుకుంటే పోరు లేచి మెల్లగా ఇంట్లో పని చేసుకుంటదేమో అని గింత చింత లేదా దానికి? పాడుగాను పంది లేక పర్ర పర్ర తింటదికే ఉంది.
ఆగో చూడవ్వా, నేను చెప్తుంటేనే ఈమె వింటలేదు. ఆగో మనకే ఎట్లయితుంది మామూలు మనుషులకే, ఆమెకి ఇంకెట్లా కావాలి? ఏమో ఈమె చెప్తింటలేదేమో పరాశకం అనుకుంటుంది. ఏమైనా పిల్లగానికి ఈమెకు సరదైందన్న నా దగ్గరకు రావాలి, నేను మోడ్డబీ తీసుకొని దావకనకు అప్పుడు ఎరుకైతుంది.
అవును పిల్ల, నీ మొగడు చెప్పేది కరెక్టేను. పో పో లోపలికి పోయి మీ అత్తమ్మని బయటికి పంపిపో, తోలిపో. మేము అందరం చెప్తాం గానీ అమ్మ సిగ్గుశరం తప్పింది పెద్ద. నలుగురు చూస్తే ఏమనుకుంటారమ్మా, గట్లనన్న సిగ్గుశరం లేకుండా వచ్చిన దానికి. సరే సరే అవ్వా పంపిస్తా. ఇక ఆమెకు లేకుంటే నాకు ఇట్లా ఉండొద్దా అని నేను బయటికి వచ్చి ఇజ్జత్కే సవాలని ఊపుతందుకు వచ్చిన. ఇప్పుడేమో మీరు అందరికి ఇట్లా అంటారు, ఆమెకే ఉండాలి కదా మరి. నా కోడలు ఎట్లా అమ్మ సరదైతే పిల్లగానికి బాధ బాధ అవుతుందని దానికే ఉండాలి. ఎచ్చ గప్పుకొని పన్నే ధరలా. ఏంది పిల్లగా నువ్వనే చెప్పవా మీ అమ్మకి? ఆ బాగా పికర్ తప్పింది పెద్ద.
ఏమో అవ్వా ఎవరికని చెప్పాలి చెప్పు. ఇక పెళ్ళానికి చెప్తేనేమో అగో పెళ్ళానికి దిక్కే సపోర్ట్ ఇస్తున్నా అని ఆమె ఫీల్ అవుతుంది. ఆ అమ్మకి చెప్పిందనుకో అగో వాళ్ళ అమ్మ దిక్కే మాట్లాడుతుండే, వాళ్ళ అమ్మ అంటేనే ఇష్టము, నేను మధ్యలో వచ్చిందని మధ్యలోనే పోతట్టున్నా, నన్ను వాడు పట్టించుకుంటలే అని ఈమె ఫీల్ అవుతుంది. ఎట్లా చేయాలవ్వా మరి? పెద్ద మనిషి అయినప్పుడు కొన్ని రోజులు ఓపిక పట్టాలి. పిల్లలకి ఇట్లా పెద్దగా అయినాక ఇక అప్పుడు ఈమెనే కదా అన్ని పనులు చేసుకుంటుంది. ఇప్పుడు అనా జర శాతనైనప్పుడు అదో ఇదో చేస్తే కదా మా అమ్మ దగ్గర చాలా తప్పు ఉందవ్వా, చెప్పుకుంటే సిగ్గు పోతుంది. కానీ
అమ్మో కథ అంతా ఈ బోడ మొక్కని చేసినది. ఈ బోడ నెత్తిల మన్ను పోయ్యా, నా కోడలికి కొడుకుకి చేసిందంతా ఇదే ఉన్నట్టుంది. ఏం తెల నెరి పిల్లలేక మా వంతో చూడు ఎట్లా మాట్లాడుతుందో బోడది. ఆగో మీ అమ్మ వచ్చిందయ్యా, ఈసుంట జరుగు, ఆకిలి ఉక్తదేమో.
వచ్చిన వానే నిన్నేమన్నా అంటే కష్టం కానీ కాదే, చిన్న పిల్లగాని తల్లి పెట్టుకొని ఆ పోయి బయటికి వచ్చి చల్ల చలికి ఈదరగాలికి ఇక ఆకిలుక్తే సరదవుతుంది. అప్పుడు పిల్లగానికి సరదవుతుంది. ఈమె నుంచి నేను దవాఖానలో ఎక్కడని తిరగాలి, ఏమని తిప్పాలి, నా దగ్గర ముందే పైసలు లేవు. జర నన్ను ఆలోచించి గీ ఆకిలి ఒక్కటి ఊకి మళ్ళీ వండుకుంటే కాదా అని ఆ పొల్ల లోపల పని అంతా చేసుకుంటుంది, ఇంట్లో పని. గీ బయట అదో ఇదో నన్ను చేస్తే ఏమైతుంది నీకు? ఏమనంటే నన్నే అంటావయ్యా, నీ పెండ్లా అనవు, నీ పెండ్లా నిన్ను ఎత్తిన పెట్టుకొని కూర్చుంటావు అని నా మీద మొత్తుకుంటావు. ఏమనంటే కష్టం ఉందే తల్లి మీతోని.
ఆరే నాకిట్ల పానం మంచిగా ఉంటలేదురా, చల్లగాలికి నాకిట్ల సరదాయి పాడైతుంది. నా బాధ ఎవడు అర్థం చేసుకోడు గాని పిల్ల తల్లి పిల్ల తల్లి అని ఏమో మాట్లాడుతుర్రు. ఆ ఇప్పుడు రేపు రేపు ఇంకొక నెలను పదిహేను రోజులు అయితే సంవత్సరం పుట్టినరోజు అవుతుంది. గప్పదాకా ఇంట్లో బాలంతనే రారండి పిల్లము. అబ్బో చల్ల నీళ్ళలో పెడితే సరదా అవుతుంది, అవి ఇవి బాగా కథలు పడుతుంది. నీ వల్లనే అది అట్లా తయారైందిరా, నువ్వు ఇంకా తీసుకురావడం వల్లనే.
ఆగో చూసినవా అవ్వ, ఒకరినంటే ఒకరు బదలాం చేస్తారు. ఏం చేయాలి చెప్పిలతోని? ఈ బయటి పనికి ఆకిలి ఒక్కటి ఊకి ముగ్గు పెట్టి గంతే అని చెప్పిన గది ఇట్లా బరువు అవుతుందా అవ్వ?
రేపు రేపు శాత కాకుంటే అది ఏమంట చేస్తుంది చెప్పు. ఆ మంచిగా ఉన్నప్పుడు శాతనైనప్పుడే చేయకపోతే ఇప్పుడు నీకు నేనేమంట చేస్తా అని అది ఫీల్ కాదా చెప్పు రేపు రేపు. అందుకే శాతనైన దినాలు కోడళ్ళకు అదో ఇదో సాయం చేసే శాత కాకుంటే గప్పటి రోజులు గుర్తుకు తెచ్చుకొని ఇప్పుడు చేస్తారు. నీ యావ మా అమ్మకి ఏం చెప్పాలవ్వా, జర నువ్వని చెప్పరాదు.
ఏమొద్దు ఏమొద్దు, ఎవరు చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ బోడ ముఖం చెప్తుంటే నేను ఇంటనా? అంత సీనే లేదు. దాని సంసారమే చక్కగా లేదాడ, నా ఇంటికి వచ్చి నా సంసారాన్ని ఏలు పెట్టి చూపిస్తాది, అంత సీనే లేదు పా.
ఓయమ్మో నేను పోతున్నా నాయనా, మీ అమ్మ నోట్ల నోరు పెట్టుడే తప్పు. ఓయమ్మో పుట్నాలు వెళ్తాయి నోట్లకించి మాటలు పాడుగాను, దీని జోలికి నేనెందుకు పోతా?
పెళ్ళం కోసమో నాకు పని చెప్పినట్టు కాదు, పెళ్ళం గురించి ఆలోచించుకుంటా నన్ను చేయమన్నట్టు కాదు. ఆ పట్నం పోతావు కదా రేపు, వస్తొస్తా ఒక సూటర్ తీసుకొస్తే మంచిది, లేకుంటే కొడుకని నాకిలుక ఏమొక పొద్దుకే దాకా వండుకుంటా. ఇక మీ ఇష్టం ఉంటే ఊక్కోరి, లేకుంటే లేదు. ఎవడన్నా వచ్చి కోడల్ని అంటారు, అతను ఎవ్వరు తిట్టాడు. చూసుకుంటే ఇంకా రేపటి సంగతి.
ఓ తెస్తా తీయే.
తెస్తా తెస్తా అనబట్టి నెల రెండు నెలల సంది అట్లనే అంటున్నావు. ఏడనా నీ ముఖానికి తెచ్చింది? పైసా పోతే పానం పోతే పైసా ముచ్చోడా. ఇక అదే నీ పెళ్ళానికంటే ఎంత అంటే అంత ఖర్చు పెడతావు, నాకు తెలియదా నీ గురించి? ఏ ఆకిలి మంచిగానే ఉంది, ఊకనట్టు ఎడగొడుతుంది. ఇక కాలుతోని గా ఉన్న చెత్త గక్కడ గిక్కడ అంటే అయ్యే పోతది. లోపల పోయి ఎచ్చగా వండుకుంటా నాయన. ఆకిలి ఊకినా ఊకనట్టు ఆయన అంత ఒక తీరే ఉంది, ఎవడు గుర్తుపడతాడు పా.
స్వీటీ ఎట్లుంది, ఎచ్చగా లేదా? నేను గప్పటి సంది చెప్తుంటే నువ్వు విన్నావా? ఆ చలి చలి పెడుతుంది ఇంట్లో అని అన్నవు. ఇక మీ మమ్మీ ఏమన్నది, ఇంట్లో పోయి వండుకోపోవే అని అంటే ఇక నేను చెప్పిన వాటిని గీడి దాకా వచ్చినావు. ఎంత ఎచ్చగుంది, మస్తుంది కదా.
నిజంగా చాలా బాగుంది చింటూ. మా మమ్మీ ఏమో ఇంట్లో వండుకోనన్నది. మా ఇంట్లో బండలు చల్లగా ఉంటాయి తెలుసా, ఇంకా చలి ఎక్కువ పెడుతుంది. ఇట్లా మంటలా కాపుకుంటే ఎంత వెచ్చగుంది చూడు. రోజు ఇట్లనే పెట్టుకుందామా? రోజు వస్తాం మేము.
అబ్బా రోజు వచ్చేదేంది, మేము నెల రోజుల సంది రోజు ఇదే పని మాకు. ఈ టైంకు మస్తు టైం పాస్ అవుతుంది తెలుసా. అరే బంటి చెప్పురా స్వీట్కి, నమ్ముతలేదు.
ఆ అవును స్వీటీ, రోజు గిదే పని మాకు. ఆగో గీ అంకుల్ చూసినావా, మీ ఇంటి ముందటనే ఉంటాడు కదా, కళ్ళద్దాలు పెట్టుకొని ఆగో బురక ఇండేసుకుంటాడు. ఆయన వెచ్చగా కావాలంటాడు. మనకే ఇంత ఎచ్చగుంది, ఉబ్బరిచ్చినట్టు అవుతుంది. గిన్నె చూడు నిండా కప్పుకొని వస్తాడు, రోజు ఇదే పని అది. ఈయనతోనే మస్తు టైం పాస్ అవుతుంది. అంకుల్ రోజు మా ఇంటి ముందు నుంచి వస్తావంట కదా, మరి వచ్చేటప్పుడు నన్ను విలువొచ్చు కదా అంకుల్. సరే ఇప్పటి నుంచి తెలిసింది కదా, నన్ను విలువ, నేను వస్తాను నీతో పాటు.
సరే సరే అమ్మా.
ఓ బక్క అంకులు ఇవాళేమో జోరుగా తయారైనవు, కళ్ళద్దాలు వేరే కలర్ కొడుతున్నాయి, ఏమైంది? పట్నం పోయి కొత్తవి తెచ్చుకున్నావు అయింది?
ఏ ఏం లేదు నాన్న, కొంచెము కలర్ షేడ్ అయినా గంతే, అందుకే గట్ల కనిపిస్తున్నాయి.
అరే రోజు అంకుల్ మీద సెటైర్లు వేస్తావు, నవ్వుపిస్తావు. ఏమొద్దురా అయ్యల్లా, స్వీటీ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళతో మాట్లాడరాదురా, జర టైం పాస్ చేయాలకు.
అవునా స్వీటీ, టైం పాస్ చేయాలా మీకు? అయ్యో మీ దోస్తు డాలీ ఏంది సప్పుడు దాకా కూర్చుంది? డాలీ ఏమైంది? నేను అంకులు ఇద్దరు సోడబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకున్నామని ఇద్దరు ఇద్దరు చూసుకుంటారు ఒకరు ముఖాలు ఒకరు.
అట్లేం లేదు, రోజు ఇట్లా వస్తే మస్తు టైం పాస్ అవుతుంది కదా అని అనుకుంటున్నా అంతే.
మరి మాతోనొస్తే టైం పాస్ కాదా? కాదు, ఇద్దరు కలిసి ఒకటే చెక్క పైన కూర్చుర్రు. ఆ గీసుంటొస్తే కాదా జర టైం పాస్ చేస్తాం.
అరే ఏమొద్దులే, కరెక్ట్ ప్లేస్ లోనే కూర్చున్నాము. ఏమని చెప్తారో చెప్పుర్రిగా.
నిజంగా మస్తు చలి పెడుతుంది. మా మమ్మీ వాళ్ళకి ఇట్లా ఇట్లా వచ్చి కూర్చుంటే అమ్మలక్కలంతా మంచిగా ముచ్చట పెట్టుకోవచ్చు, టైం పాస్ మస్తు అవుతుండే. ఆ ఇంట్లో కూర్చొని కూర్చొని అబ్బా చల్ల చలికి పానం పోతుంది తెలుసా. ఎన్ని స్వెటర్స్ వేసినా కూడా కాళ్ళకు సాక్సులు వేసినా ఇట్లా చలి ఆగుతలేదు ఆగుతలేదు. ఇట్లా వెచ్చగా మంట పెట్టుకున్నాం అనుకో ఇంటి ముందట వేడంతా వస్తుంది కదా, గట్లయినా మంచిగా ఉంటది.
అబ్బో మీ అమ్మకు మీ నాయనకు అంత తెలివి ఉన్నది పాటు. అవు గాని మీ మమ్మీ డాడీ గీడి దాకా బాగానే పంపించరు మాతో పాటు.
ఆ అంకుల్ వచ్చింది కదా అందుకనే పంపించిండు, లేకపోతే పెద్దోళ్ళు ఎవరు లేకపోయినా మా మమ్మీ డాడీ పంపించకపోతుండే. తూ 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 శివ శివ. ఓ అంకులు మళ్ళా బర్ర బర్ర విత్తుతున్నవేంది?
ఏం లేదు చిన్న, సల్ల చలికి చలి పిత్తులు వచ్చి పాడైతున్నాయి.
తూ పాడుగాను. అరే చూసినా వార గబ్బు వాసన వచ్చి పాడైతుంది. స్వీటీ డాలి కొంచెం వాసన ఉంటే జరగరా, మీ పక్కకు వచ్చి కూర్చుంటా. ఓయమ్మో గీన దగ్గర ఉంటే వాసన వచ్చి పాడైతుంది తల్లి, నేను ఉండనంటే ఉండను.
ఓయ్ అంకుల్ రోజు గిదే పనా నీకు? ఇలా ఆడిపోరల్లుర్రు వాళ్ళ ముందు విత్తుతే మంచిగా ఉండదు ఏమనుకుంటారో ఏమని గింతనన్నా నాముష్ ఫీల్ కావా నువ్వు? చీ పాడుగాను. ఆగో గింత వాసన వచ్చి పాడైతుంది. ఎన్ని దినాలకు నాయన ఇంకా పోలేదా ఏంది? ఎన్నడు తిన్నదో ఏమో మురిగిపోయినట్టు పాడుగాను. శిశి శివ శివ.
అరే రోజు నాకు చలి పిత్తులు వస్తూనే ఉంటాయి, మీకు అందరికి తెలిసే తెలిసే కదరా, ఇదంతా కామన్ అని ఊకోవాలి. ఆ ఆడపిల్లల ముందు ఎందుకు నాయన ఇజ్జత్ తీసి పడేస్తుర్రు? మీరు గిట్లనే నవ్వి పరాజకాలు చేసిరనుకో నేను మొడ్డ బీరాను రేపటి నుంచి. మీరు మీరే ఉండురు, మీరు మీరే ఒర్రి.
ఏ గట్లేం లేదు అంకుల్, మేము ఏమన్నాం చెప్పు, జర్ర వాసన ఘోరంగా వస్తుంది అని అన్నాం కంటే దానికి ఫీల్ అయితే ఏంది అంకుల్, మనమే కదా మనోళ్ళే అన్నారని ఊకోరాదు. ఏ ఇప్పుడు అంటే మాకు ఎట్లున్నట్టు టైం పాస్ అవుతుంది. పొద్దుగల వాకింగ్ పోతప్పుడు నువ్వు లేకుంటే అస్సలు టైం పాస్ కాదు, నువ్వు రావాలి అంకుల్. అదేంది అంకుల్ చూస్తాను చాలా బక్కగుండు, ఆయన వాకింగ్ వస్తాడా మీతో పాటు? అవ్వా అవునా అంకుల్?
అవును డాలి, ఆ అంకులు బక్కగా అయితందుకు రాడు, స్లిమ్గా అయితందుకు రాడు. ఇక లడ్డు లడ్డుగున్న ఆంటీలు పొద్దుగల వాకింగ్కి వస్తారు కదా, వాళ్ళని చూస్తానికే వస్తాడు కేవలం.
అరే ఊకోరా చింటూ, నా ఇజ్జత్ తీసినావు అనుకో మంచిగా ఉండదు, రేపటి నుంచి రానని చెప్తున్నా కదా. అరే ఆడిపోరలు లేనప్పుడు అన్న ఎన్నన్నా అనురు పడతా కానీ ఆడిపోరల ముందు ఏంద్రా ఇజ్జత్ తీసి పడేస్తున్నా ఈ అవ్వ.
ఏ నీకు ఇజ్జతున్న అదే అంకుల్, ఏదో పోని పోనీతి, మనం దోస్తులమే కదా, ఎప్పుడు అనుకునే మాటలే కొత్తగా ఏమైనా ఉన్నాయా చెప్పు. డాలీ మనం పోదాం పావే, మనం ఉన్న గిట్లా ఇల్లు గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుకురు, మనం ఉన్నామని గిట్లా ఇంత కామన్ సెన్స్ లేదు. నడు డాలీ పోదాం.
అరే ఎందుకు స్వీటీ ఎప్పుడు వచ్చినట్టే మాట్లాడుతున్నావేంది? ఏదో మీ మమ్మీ డాడీ ఒప్పుకొని ఒక్కరోజు పంపించారు, ఇంకా కొద్దిసేపు స్పెండ్ చేయరాదు టైము. మీరున్నారని టైం పాస్ చేద్దామని మేము జోకులు చేస్తుంటే మీరేంది సీరియస్గా తీసుకుంటారు? ఏ ఇదంతా కామనే, ఆ అంకులు ఏం ఫీల్ కాదులే అట్లా.
ఏమో ఇంటికి పోయినాక మా మమ్మీతో అన్నాడు అనుకో, మీ బుజ్జి గిట్లుంది ఆయన గిట్లా ఆ పోరగాళ్ళు నన్ను ఇజ్జత్ తీసి పడేసిరంటే నువ్వేం చేస్తున్నావు వాళ్ళు గలీజ్ మాటలు మాట్లాడుతుంటే అని మా మమ్మీ నన్ను తిట్టి పాడేస్తుంది. అందుకే
ఏ ఏం చెప్పలే, ఆ అంకుల్ అన్ని లైట్ తీసుకుంటాడు, ఇటువంటి అసలు పట్టించుకోడు కదా అంకుల్.
అవునమ్మా గసొంటివి ఏం చెప్పనులే బిడ్డ, కూషో కూషో.
ఓ పెంటక్క.
ఆ ఏందత్తమ్మా? అత్తమ్మ లేదా అమ్మ ఇంట్లో? ఉన్నదత్తమ్మ, నిండా బొంత కప్పుకొని వండుకుంది. ఆమె కంట చలి పెడుతుందంట. ఇక ఇప్పుడే లేవదు, మళ్ళా జరసేపు లేస్తుంది, ఎండ కూర్చుంటది, ఇంతసేపు తింటది, మళ్ళా వండుకుంటది. మళ్ళా పొద్దుకంగా ఇక ఆరు గంటలకు వండుకుందనుకో, ఇక తింటప్పుడు బుక్కెడు తిని మళ్ళా వండుకుంటది అత్తమ్మ. ఎందుకు, ఏం పనుంది అత్తమ్మతోని? ఆ జర పనుంది బిడ్డ, నా బుజ్జికి కొడుకు పుట్టిండు, ఇవాళ పొద్దుకంగా ఇరవై ఒకటి చేస్తుర్రు. అందుకే ఒక పది మందిని తీసుకొని రారి, మూడో కాన్పు కదా మామూలుగానే చేద్దామని ఫోన్ చేసిర్రు. అందుకే జర పెద్ద పెద్ద మనుషులను ఒక నలుగురిని తీసుకొని పోదామని వచ్చిన బిడ్డ, అత్తమ్మకు చెబుదామని. అత్తమ్మని విలువమ్మ, చెప్పిపోతా వస్తదేమో. అమ్మో అత్తమ్మనా, అంత సీన్ లేదు అత్తమ్మ. ఆమె పొద్దుతే బయటికి వెళ్తలేదు, ఆమెకు స్వెటర్ లేదు, ఏం లేదు, ఊరికంటే రానే రాదు. ఈ అటుగాక ఇరవై ఒకటి కదా అత్తమ్మ, జర పైసా పెట్టేది ఉంటది, ఆయంత రాదు, చెప్పి వేస్ట్ అత్తమ్మ, వేరే వాళ్ళకి చెప్పిపోరాదు, ఎవరైనా వస్తారేమో. ఇక ఎవరున్నారమ్మా మన కుల పొల్లకు దగ్గర దగ్గర వాళ్ళకి చెప్పుదామని. ఇక ఏ దానికైనా పెంటక్కకు చెప్తా, ఇక ఆమెకి ఇట్లా ఏమైనా దావత్ చేస్తే నాకు చెప్తుందని నేను ఆమెకే చెప్తా బిడ్డ, అందుకే చెప్పిపోతా. ఆమె ఇష్టం ఉంటే రాని, లేకుంటే లేదు. ఒకసారి విలువ రాదమ్మా. అత్తమ్మ ఇగో ఈ అత్తమ్మ వచ్చింది, పిలుస్తుంది, దా బయటికి రా.
అబ్బాబ్బా ఎవరు? ఆ ఏంది చెల్లె చెప్పు దబ్బునా.
ఓయమ్మో ఎవరికి పెట్టని చాలి నీకే పెడుతుంది కదా అక్క, ఇంకా పొద్దుకంగా అయితే మచ్చం బయటికి వెళ్ళనట్టే ఉన్నావు.
ఏమో పోవే, ఈ వంకుడు పాడు గాని చలికాలం ఎప్పుడు పోతుందో, నా పానానికి ఎప్పుడు నిమ్మలం అవుతుందో ఏమో పో. ఆవు గాని ఏమైంది చెప్పు, దాబా దాబా వచ్చి పిలుస్తున్నావు, దబ్బున చెప్పే తల్లి, ఏమైనా అవసరం ఉందా?
ఏం లేదక్క, ఇక బుజ్జికి మూడో కాన్పు కొడుకు పుట్టింది కదా, ఇక ఇరవై ఒకటి మామూలుగానే చేద్దాము అని అన్నది వాళ్ళ అత్త. ఇక మామూలుగా పెద్ద మనుషులను వాళ్ళ ఇళ్ళని పది మందిని తీసుకురా అమ్మ, ఎక్కువ మంది ఏమొద్దు అని చెప్తే ఇక మన కుల పొల్లకు పాలలకు దగ్గర దగ్గర వాళ్ళని తీసుకుపోదామని చెప్తానికి వచ్చినాక ఇక ఆటోవే కడుతున్నా మన మనల్ని పోదాము, జర రా రాదక్క పొద్దుకంగా ఇట్లా పోయి అట్లా వస్తాము ఉంటామాడా.
ఓ అమ్మో ఇరవై ఒకటి దావతా చెల్లె, నేను రానమ్మా, నాకు చలికి వంకుడు పాడైతుంది. ఏమొద్దు ఏమొద్దమ్మా, నా చల్ల గాలికి వచ్చి ఇక నా పానం ముందే మంచిగా ఉండదు. ఇక ఆడికొచ్చి జ్వరంకి ఇట్లా వచ్చి సరదా ఇవన్నీ అనుకో, నాకు చూపిస్తాడు ఇట్లా గతి లేడు చెల్లె. ఏమనుకోకమ్మా, ఎవరన్నా తీసుకొని పో, నేను రాను.
నేను చెప్పలేదు అత్తమ్మ, అత్తమ్మకు సలే అంటే పడది అని చెప్పిన, మరి నువ్వు ఊకున్నావా? అయ్యో అక్క గట్ల అంటే ఏందక్క, ఇక నాకు ఎవరు చెప్పు, ఏ దావత్తైనా నువ్వు చెప్తే నేను వస్తా, నేను చెప్తే నువ్వు వస్తావని నీ మీద గట్టిగా నమ్మకం పెట్టుకొని వచ్చిన, తీరా వచ్చేసరికి నువ్వు గట్ల అంటున్నావు. ఏమైతుంది అక్క, నిండా చెద్దరు కప్పుకొని శాల్వా కప్పుకొని చెవులకి ఏమైనా కట్టుకొని రా రాదక్క, ఆటో కడుతున్నా నిండు ఉంటది, గాలే రాదక్క ఆటోలకు.
ఏమో చెల్లె, ఇక రానంటే రాను అమ్మా, నా పానం ముందే మంచిగా ఉండదు జరా. ఇను చెల్లి నా మాట, జర్ర చూడు చెల్లి, నన్ను ఎవరన్నా చెప్పి ఎవరన్నా తీసుకోవేమ్మా.
సరే సరే తీయక్క, చెప్పక చెప్పక మనోళ్ళని కొంతమందికి చెప్పుదామని వస్తే మనోళ్ళే రానంటారు, ఏం చేద్దాం పాటు.
మళ్ళా సరే ఏమైనా దావత్ చెప్తే వస్తా పో చెల్లె.
ఇంకా తప్పి తప్పి నీకే చెప్పాలమ్మా మళ్ళీ ఏదైనా దావత్కు.
చెప్తే చెప్పు, ఏకుంటే లేదు.
అత్తమ్మ, ఆ అత్తమ్మ అంత నమ్మకం పెట్టుకొని నీ మీద చెప్తానికి వచ్చింది, నువ్వెందుకు అత్తమ్మ అట్లా ముఖం మీద చెప్పి పంపించినావు? పాపం అసలు ఇక ఏ దావత్కైనా నిన్ను పిలుస్తుంది, నీ చెప్పకుండా చేయదని అంత ధైర్యంగా వచ్చి చెప్తే నువ్వేందత్తమ్మ గట్ల చీపుగా తీసి పడేసినావు?
అరే నీకు తెలియదు ఊకోవే తల్లి, గా సల్ల సలకి గా వంకుడు పెట్టుకుంటా ఏడుకోవాలి. నువ్వు ఇట్లా మంచిగా చెప్తున్నావు గానీ ఊకో. అమ్మో ఇరవై ఒకటి దావతమ్మ ఇట్లా పోయి అట్లా వద్దామంటారు. ఇక పోయినాక తాగుడు కాడ కూర్చుంటారంటే ఆడోళ్ళు మొగలు ఎల్లరే తల్లి. ఇక ఎల్లుర్రి ఆగ ఎల్లుర్రి అంటే ఓ అమ్మాల చుట్టాలు తాగుడు కంటే పెద్ద పానం ఇస్తారు, ఒకటే పని తాగుతూనే ఉంటారు తింటూనే ఉంటారు. మనం వెళ్ళమన్న టైంకి వెళ్తారా? ఎల్లరంటే ఎల్లరు. ఆ టైం మన ఇంటికి మనమంతలో మనం తినొద్దామంటే ఆడ ఆ టైంకి బస్సులు ఉండయి, ఆటోలు ఉండయి. అందుకే ఇంటికి వచ్చిన బాధనేమ్మా. పోయి ఇప్పుడు ఇరవై ఒకటి అన్నప్పుడు ఒక చీర నన్న పెట్టాలి పిల్లగానికి, ఒక అంగిరేగ నన్ను తీసుకోవాలి. మరి పైసలు లేని పైసలు ఖర్చు పెట్టుకొని పోయి వచ్చుడు ఎందుకమ్మా ఇబ్బంది పడడు. అందుకే సప్పదాకుతున్నా ఊకోవే నువ్వు ఇట్లా పోతే నువ్వు పోతావు మరి.
అమ్మా గా ఇరవై ఒకటికి నేను ఎందుకు పోతమ్మా, నీ ఇష్టం ఉంటే పో లేకుంటే లేదు.
ఆ మరి ఊకో. అబ్బబ్బా చలి పాడుగాను నిండా కప్పుకొని ఇంకా రెండు బొంతలు ఎక్కువ కప్పుకొని పనుకుంటా తల్లి, అప్పటిదాకా గుత్తా.
పెద్ద పైస ముచ్చుది, ఇరవై ఒకటి పోతే పైసలు ఖర్చు అవుతాయి కదా, అందుకే పోనంటే పోనంటుంది. అమ్మో నీ తెలివి నాకు ఎరకలేదా? పెంటమ్మా ఓ పెంటమ్మా.
ఆ ఏందక్క?
చెల్లె జర చెప్పడము లేట్ అయింది చెల్లె, జర ఏమనుకోకు. ఇలా నా కోడలికి శ్రీమంతం చేస్తున్నాము, ఇక మా ఇంటికన్నా చేస్తాము, వాళ్ళ అమ్మగారి ఇంటికాడ వంతనే లేదంట. అందుకే చెల్లె జర వాళ్ళకు మనోళ్ళకి అందరికి చెప్తున్నా, జర రా చెల్లె పొద్దుకంగా.
ఓ అమ్మ కోడలికి సీమంతమా? నిలదప్పిన సంగతి మాకు ఎవ్వరికి చెప్పకపోతే కదక్క. సరే సరే ఎట్లయితే ఏమైతుంది కానీ ఇక జోరుగానే చేస్తున్నావు అయితే ఇక మన్మడే పుడతాడు పాటు.
ఆ మన్మడు పుడతాడో మన్మరాలు పుడతాడో ఆ దేవునికి ఎరకగానే ఇక మొదటి కాన్పు చెల్లె ఎవ్వరు పుట్టినా ఏం కాదు.
సరే సరే అక్క, ఈ సల్ల సలికి ఏం దావత్లో ఏమో అమ్మ, ఇప్పటిదాకా లచ్చ వచ్చి ఇట్లా చెప్పింది. ఆళ్ళొల్లది అలా మన్మడు పుట్టిందంటే ఇరవై ఒకటి అంట. ఇక సల్ల సలికి నేను రాను తల్లి అని అంటే మా పోయింది, ఏమనుకుందో ఏమో. మళ్ళీ ఈ సల్ల సలికి మీ దావత్కొస్తే ఏమనుకుంటుందో చూసిందనుకో ఫీల్ అయి పాడైతుంది.
ఆ ఏం ఫీల్ అయితే చెల్లె, మరి పక్కనూరికి ఆటో కడుతుందంట, సల్ల సలికి కూడా పోతాడానే. అటుగాక ఇరవై ఒకటి అంటే పైసలు ఖర్చు పెట్టేది కాబట్టి వాళ్ళు పోతారు. ఇక సీమంతానికంటే ఒక రూపాయి పెట్టేది ఉండదు కాబట్టి తింటందుకు పప్పన్నమైనా అందరు వస్తారు కదా చెల్లె. అందుకే చెప్తున్నా, ఎందుకు బుక్కడి బువ్వకు భయపడాలా అని చెప్పిపోతున్నా చెల్లె. రార్రి నీ కోడల్ని గిట్ట తీసుకొని రా అమ్మా.
అమ్మో నా కోడలు వస్తాదమ్మా? రాదు రాదు, వస్తే గిట్ట నేనే వస్తాగాని పో పో అక్క వస్తాగాని, వాళ్ళకి చెప్పేది ఉంటదేమో, టైం లేనట్టుంది పో.
సరే సరే చెల్లె తప్పకుండా రార్రి. ఆగో ఏడిపోతున్నా అత్తమ్మా?
ఆగా పోషవ్వల ఇంటికాడ సీమంతం చేస్తుందంట కోడలి, ఇక రా చెల్లె వచ్చిపోదురా అని చెప్పిపోయింది మధ్యాహ్నము. ఇక అందుకే పోతున్నానే, జర బియ్యం తక్కువ పెట్టు, ఇక మీరే తినుర్రి, నేనైతే ఆన్నే తినొస్తా సరేనా?
ఆహా అట్లనా, పొద్దుగల లచ్చవ్వ అలా మన్మంది దావుతుంది ఇరవై ఒకటి దావత్ అని చెప్తానేమో చల్ల చలికి ఏడికి రావాలవ్వా నేను రానంటే రానని చెప్తివి. ఈ గీల దావత్కేమో పోతున్నావు ఎందుకు? ఆహా అదా సంగతి, ఇరవై ఒకటి దావత్కేమో ఏదో ఒకటి పెట్టి పోతలు తీసుకొని పోవాలి, ఖర్చు చేసుకొని రావాలి ఎందుకు అని ఊకున్నావు. గదగి సిరిమంతానికైతే ఏం పెట్టకున్నా నడుస్తుంది, బుక్కడి బువ్వ తినొస్తే అయ్యే పోతుంది అని పోతున్నావు. నా తెలియదా నీ సంగతి? ఇప్పుడేమో చలి లేదు ఏం లేదా, గప్పుడేమో చలి అమ్మ చలికి నేను రాను నా పానం మంచిగా ఉండదా నన్ను. మస్తు తెలివి ఉందత్తమ్మ నీ దగ్గర.
ఏం తెలివో ఏమో పోవేమ్మా, బట్లాడి బట్లాడి పోయింది, అందుకే పోతున్నా. గా బుక్కెట్ బువ్వ నా ఇంటికాడ గతి లేక నానే ఎందుకట్లా ఇజ్జత్ తీస్తున్నా?
మరి గదే గలచ్చవ్వ గిట్లా మస్తు బట్లాడి బట్లాడిపోయింది. ఆమె దావత్కేమో పోనన్నావు కానీ ఈమె దావత్కి ఒక్కసారి విలువంగానే పోతున్నావు. అమ్మో మస్తు తెలివి ఉంది తల్లి నీ దగ్గర, నిన్ను చూసి నేర్చుకోవాలి ఎవరమైనా.
ఏమో పోవే, ఏమన్నా అనుకో.
ఏందమ్మా అనుకునేది? అనుకున్న అప్పుడే అయ్యే పోయింది. ఇక పైసలు ఖర్చు పెట్టకుండా అయితే పోవచ్చు, మంచిగా తిని రావచ్చు, పుణ్యానికి పెట్టిన తిండి అని గట్నే ఆలోచిస్తున్నావు, నాకు ఎరకలేదా? సరే సరే పోయిరా పో, ఎట్లయితే ఏముంది, పూట గడిచినట్టే కదా, కడుపు నింపుకున్నట్టే కదా, పో.
ఓ అమ్మో, పోరగాళ్ళు జోరుగా మంట పెట్టుకొని కాపుకుంటారు కదా, ఎచ్చగుంది కదరా పిల్లగాళ్ళు, మంచిగా ప్లాన్ చేసిరు పాటు. ఇంట్లో చల్ల చలి పెడుతుందని ఇట్లా ముద్దుగానే కాపుకుంటుర్రు. అబ్బా రోజు నేను గిట్ల వస్తే బాగుండు. రోజు పెట్టుకుంటారా? ఎప్పుడు అప్పుడు పెట్టుకుంటారా?
రోజు పెట్టుకుంటామవ్వా, నువ్వు ఇట్లా రారాదు, మస్తు టైం పాస్ అవుతుంది నీ మాటలకు మాకు.
ఏడికి పోయి వస్తున్నావవ్వా గీ టైంలా? టిక్ టాక్ తయారై నువ్వు ఏదైనా దావత్కోయినావా ఏంది? ఆగాలింటి కాడ చిన్నపాటి దావతుండే, గా దావత్కి పోయి వస్తుంటే వస్తుంటే జర ఎచ్చగా అనిపిస్తుందని గిడొచ్చి నిలబడ్డ పిల్లగా. అవునా, మరి గట్ల కూర్చోరాదు, గా పక్క అంకుల్ పక్కకు కూర్చో, మస్తు టైం పాస్ అవుతుంది అంకుల్ మాటలకు నీ మాటలకు. ఓహో నువ్వా, బాగున్నావా రాములు?
ఆ బాగున బాగున పెంటక్క, ఆగో గీసుంట కూర్చో జరసేపు కాపుకుందువు, ఎచ్చగా అయితవు, సల్ల చలి పెట్టొచ్చు కదా గ దావత్ కాడ.
ఆ అవునయ్యా. అబ్బాయి ఎంత ఎచ్చగుందో, గీన్నే బొంతలు పట్టుకొని పండుకోబుద్ది అవుతుంది, ఇంట్లోకి మచ్చం పోబుద్ది అవుతలేదు వీడికెంచి. తూ తూ శివ శివ, ఏం రోగం పుట్టిందిరా నీకు? నేను గూషాంగ్రే బర్ర బర్ర విత్తుతున్నావు, నీ వాసన పాడుగాను ఎంత గబ్బు వాసన వచ్చి పాడైతుందిరా నాయన. ఎన్ని దినాలైతుందిరా పైగనకోక?
అయ్యిందా పెంటవ్వా అంత పని? ఆ ముసలోని దగ్గర కూర్చుంటే అదే బాధ రోజు, అందుకే మేమిద్దరం గీ పక్కకొచ్చి కూర్చున్నాం.
నీ అవ్వ మరి నాకు చెప్పరా పిల్లగాళ్ళు, నీ వాసన పాడుగాను బర్ర బర్ర విత్తితే ఆ కట్టి చెక్క మొత్తం దద్దరిల్లుతుంది. నీ అవ్వ ఊకనాల నుంచి పాడైతిరా నాయన, నీ వాసన పాడుగాను ఎన్ని దినాలైతుంది ఏమో కక్కొచ్చి పాడైతుందో.
అయ్యో గట్ల తిడతావేంది పెంటవ్వా, సాలిపిత్తులు అప్పుడప్పుడు గిట్లనే వస్తాయి, గవన్నీ కామనే గాని కూసో కూసో. ఆగో అవతల చెక్క మీద కూసోరాదు మరి, వచ్చి ఇంతలా పిర్రలు గీన్నే ఊదిస్తివి, ఇంకా ఏడ స్థలం లేదా నీకు? నా పక్కకొచ్చి నువ్వే కూర్చొని నన్ను అంటున్నావేందే?
నీ అవ్వ నువ్వు గసంటి శాతలు చేస్తావా నాకే మెరకరా పోరగా. నీ అవ్వ ఓయమ్మ ఓయమ్మ కంపు వాసన నాయన. తూ పాడుగాను మందన్నట్లా ఎట్లా విత్త బుద్ధి అవుతుందిరా, ఇజ్జత్ పోతుందని పిట్టే ముందు ఆలోచన లేదా? లేకపోతే అక్కడంగా పోయి పిత్తి రావాల్సి ఉండే. చలి పిత్తులంట నీ చలి పిత్తులు పాడుగాను ఎట్లా పాడుపడ్డవురా నాయన. చూస్తానుకు బక్క కట్టె పుల్లోలే ఉన్నావు గాని గంతలావు పిత్తు బర్ర బర్ర విత్తనమేంద్రా, మస్తు దమ్ముంది పో నీకు. <laughs> యవ్వ పోతున్నారా నాయన, వాసన వీసుకుంటానికే వచ్చినట్టుంది కదా ఈడికి. యవ్వ ఇగో ఇదేను లేదు మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టుర్రి దోస్తులు. మేము ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న హెల్ప్ చేయాలి దోస్తులు. అదేంటి అని అంటే వీడియో నచ్చితే చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీకు ఏదైనా ఐడియా కాన్సెప్ట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. మేము పక్కా లెంత్ వీడియోతో మీ ముందుకు వస్తాము దోస్తులు. టెన్ కే సబ్స్క్రైబర్లకు మన ఛానల్ చాలా దగ్గరలో ఉంది కాబట్టి మీ సపోర్ట్ మాకు ఉండాలి కాబట్టి ప్లీజ్ దోస్తులు, కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్లో ఎన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోస్, ఫన్నీ వీడియోస్ ఉంటాయి కాబట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద గంట సింబల్ వస్తుంది. సరే దోస్తులు, మరొక మంచి కాన్సెప్ట్ వీడియోతో రేపు మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నానండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.